చేస్తాను చేనా అంశాల మీద మీతో మాట్లాడదామని ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది, పత్రికా సమావేశం. మొదటిది, కొద్ది రోజుల క్రితం మీకు అందరికీ కూడా తెలుసు, ఒక పత్రికా ప్రకటన ఏలూరు జిల్లా అధ్యక్ష పదవికి, అలాగే ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ ఇన్ఛార్జ్ బాధ్యతలకు నేను రిజైన్ చేస్తూ పత్రికా ప్రకటన ఇవ్వటం జరిగింది. దాని తర్వాత అప్పుడు నేను పార్టీకి సంబంధించి, పార్టీ సభ్యత్వానికి సంబంధించి ఆ రాజీనామా అనే విషయాన్ని నేను ప్రస్తావించలేదు. అప్పుడు పార్టీకి నేను రాజీనామా చేయలేదు. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేసింది కూడా నా వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని వ్యక్తిగత బాధ్యతలకు సంబంధించి నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉండటం వల్ల పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నానని మీ ద్వారా అందరికీ తెలియచేయటానికి ఈరోజు ప్రత్యేకించి మేము సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు కూడా నా లెటర్ ద్వారా జిల్లా ప్రెసిడెంట్ పదవికి కానీ లేకపోతే అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి పదవికి కానీ నేను రాజీనామా చేశాను. మీ ఎవరితో మాట్లాడటం నాకు అప్పుడు సాధ్యం కాలేదు. ఆ విషయం ఒకటి ప్రకటించడానికి. రెండో రెండవ అంశం, నిన్న పార్టీ ఆఫీసుకి సంబంధించి నేను ఈరోజు కొన్ని పత్రికల్లో కూడా నేను చదివాను. పార్టీ ఆఫీస్ని పైన పార్టీ నాయకత్వం దృష్టిలో లేకుండా ఆ కార్యక్రమం జరిగింది అనేది ఏదో అపోహ కార్యకర్తల్లోనూ కొంతమంది ప్రజల్లోనూ కూడా. దయచేసి కార్యకర్తలు ఎవరు కూడా ఆ విషయంలో అపోహలకి చెందవద్దని నేను వారందరినీ కూడా కోరుతూ, వాస్తవంగా ఆ పార్టీ ఆఫీసుకి సంబంధించి సంవత్సర కాలంగా ఆ పార్టీ ఆఫీసుకి సంబంధించి ఏదో ఎవరైతే ఆ పార్టీ ఆఫీస్ స్థలాన్ని లీజుకి ఇచ్చారో మా ద్వారా దానికి సంబంధించి వా వాడికి ఏడు సంవత్సరాల క్రితం నేను రెండు సంవత్సరాలు పార్టీ ఆఫీసుకి సంబంధించి ఆ స్థలాన్ని లీజుకి ఇవ్వమని, ఎందుకంటే ఆయన యుఎస్లో ఉంటాడు ఆ సైట్ ఓనరు, నా మిత్రుడు రవిచంద్ అని, ఆయన సంబంధించిన సైట్ ఏలూరులో ఉండేది. అప్పుడు కొన్ని కారణాల వల్ల రాజకీయ పార్టీలకు సంబంధించి పార్టీ ఆఫీసులు అంటే జన ప్రజలు జనరల్గా ఎక్కువ మంది ముందుకు రారు ఆఫీసులు ఇవ్వటానికి. అటువంటి పరిస్థితుల్లో నా స్నేహితుడికి సంబంధించి ఆ సైట్ని ఒక రెండు సంవత్సరాలు లీజుకి ఇస్తే ఆ లీజులు అక్కడే మేము పార్టీ ఆఫీస్ సంబంధించి తాత్కాలిక నిర్మాణాన్ని చేసుకొని పార్టీ ఆఫీస్ని రన్ చేసుకుంటాము. తర్వాత అంటే ఎన్నికలకు ముందు, అంతకుముందు ఎన్నికలకు ముందు రెండు సంవత్సరాలకు ముందు అంటే ఏడు సంవత్సరాలకు ముందు జరిగింది ఇది. చేస్తే సరే అని ఆయన అంగీకరించడం, ఆ స్థలాన్ని లీజుకి తీసుకోవటం జరిగింది. ఆ తరువాత దాంట్లో టెంపరీగా షెడ్ల నిర్మాణం చేసి పార్టీ కార్యకలాపాలు నిర్వహించుకోవటం. ఆ తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అప్పుడప్పుడు అది మేము ఏదో డెవలప్మెంట్కి చేసుకోవాలి కాబట్టి ఆ స్థలాన్ని మాకు హ్యాండ్ ఓవర్ చేయమని అడగటం జరుగుతూ ఉంది. మేము కొంత సమయం కొంత అడుగుతూ వస్తూ ఉన్నాం. దాని తర్వాత సుమారు సంవత్సరం క్రితం వాళ్ళు కొంచెం ఏదో డెవలప్మెంట్కి ఇచ్చుకుంటాం మేము ఆ సైట్ని కాబట్టి ఇప్పుడు పార్టీ రెండు జిల్లాల కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారి దృష్టికి ఈ విధంగా పార్టీ ఆఫీస్కి సంబంధించి వాళ్ళు ఓనర్స్ అడుగుతూ ఉన్నారు, వాళ్ళు ఏదో డెవలప్మెంట్కి ఇచ్చుకోవాలని అడుగుతూ ఉన్నారు కాబట్టి దాన్ని మనం హ్యాండ్ ఓవర్ చేయాలంటే మిథున్ రెడ్డి గారు ఎన్నికల ముందే మూడు నెలల ముందే హ్యాండ్ ఓవర్ చేయమని ఆయన చెప్పటం జరిగింది. కానీ ఎన్నికల సందర్భంలో పార్టీ ఆఫీసు లేకపోతే అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్న ఆలోచనతో దానికి సంబంధించిన స్థల యజమానుల్ని మేము రిక్వెస్ట్ చేసి ఇంకొక రెండు మూడు నెలలు ఎన్నికలు అయిపోగానే దాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తాము, కొంత సమయం ఇమ్మని అడగటం జరిగింది. అడిగిన తర్వాత ఆయన కూడా ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఆ స్థలం హ్యాండ్ ఓవర్ చేయమని, లీజ్ అగ్రిమెంట్ పూర్తి అయిపోయింది కాబట్టి స్థలం హ్యాండ్ ఓవర్ చేయమని సహజంగానే వాళ్ళు ఒత్తిడి తీసుకురావటం ప్రారంభించిన తర్వాత ఎన్నికలు అయిపోయిన పది రోజులకే మళ్ళీ మేము మిథున్ రెడ్డి గారి కోసం ప్రయత్నం చేయటం, ఆయన నాకు అందుబాటులోకి రాకపోతే ఆయనకు సన్నిహితంగా ఉండే ఆయన వ్యవహారాలు చూసేటువంటి బీవీఆర్ చౌదరి అని జంగారెడ్డిగూడెంలో ఉంటాడు ఆయన. ఆయనకి నేను ఫోన్ చేసి మిథున్ రెడ్డి గారు నాకు అందుబాటులోకి రాలేదు, ఎన్నికల ముందే ఆయన హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పినా ఎన్నికల సందర్భంగా మనం చేయటం వల్ల ఇబ్బందిగా ఉంటుంది పార్టీ కార్యకలాపాలకు అని చెప్పి నేను హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఇప్పుడు వాళ్ళు ఒత్తిడి పెరిగింది, నువ్వు ఒకసారి ఆయన దృష్టిలో పెట్టు అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన తరువాత మొన్న ఒకటో తారీఖున అది హ్యాండ్ ఓవర్ చేయటం, హ్యాండ్ ఓవర్ చేసే ముందు కూడా పార్టీ ఆఫీస్ మేనేజర్ ద్వారా ఎవరైతే వెంకటేశ్వర్లు అనే పార్టీ ఆఫీస్ మేనేజర్ ఉన్నాడో ఆయన ద్వారా పార్టీ కేంద్ర కార్యాలయానికి ఆయనే ఇన్ఫామ్ చేశాడు. చేసిన తర్వాత సరే అని చెప్పి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయమని పదిహేను రోజుల క్రితం చెప్పడం జరిగింది. వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత పదిహేను రోజుల్లో ఆగస్టు పదిహేను ఉండటం వల్ల వారం రోజుల తర్వాత అప్పటికి నేను కోఆర్డినేటర్గా రాజీనామా చేసిన తర్వాతే ఆగస్టు పదిహేను వేడుకలు పార్టీ ఆఫీసులో అన్ని పార్టీ ఆఫీసులో జరుగుతాయి, మా ఈ పార్టీ ఆఫీసులో కూడా జరిగితే బాగుంటుందని మన నాయకులందరూ కోరితే నేను మళ్ళీ పైకి ప్రత్యేకంగా సైట్ వారని అడిగి కొంచెం ఆగస్టు పదిహేను కార్యక్రమం చేసుకోవటానికి అనుమతి ఇవ్వమని అడిగి నేను మాట్లాడి తరువాత ఆ అనుమతిని నేను తీసుకోవటం జరిగింది. తర్వాత కారుమూరి సునీల్ గారు ఫోన్ చేసి మరి ఆగస్టు పదిహేనుకి సంబంధించి మరి ఏం చేయాలని అడిగితే, మీరే నేను జిల్లా అధ్యక్షుడిగా నేను రాజీనామా చేస్తున్నాను కాబట్టి మీరే ఫ్లాగ్ హాస్టింగ్ చేయండి, దానికి నేను సైట్ ఓనర్ దగ్గర నేను అనుమతి తీసుకున్నాను, ఒకటో తారీఖు నేను హ్యాండ్ ఓవర్ చేసిన ఈ కార్యక్రమం వరకు అనుమతి ఇవ్వండి అని చెప్పి నేను చెప్పిన తర్వాత సునీల్ గారు వచ్చి ఆయన చేయటం జరిగింది. జరిగిన తర్వాత సహజంగానే ఆ కార్యక్రమం వరకు నేను అనుమతి అడిగాను. ఆ కార్యక్రమం తర్వాత వాళ్ళు ఆ స్థలాన్ని పూర్తి స్థాయిలో స్వాధీనం చేసుకున్నారు. అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే పార్టీ నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ కొంత అపోహ, దానివల్ల కొంచెం మనస్తాపం కూడా ఉంటుంది. నేను రిజైన్ చేయటం వల్ల జిల్లా అధ్యక్షుడిగా అది అలా చేయటం కాదు, ఇది సంవత్సర కాలంగా జరుగుతుంది. పదిహేను రోజుల క్రితం పార్టీ ఆఫీస్ మేనేజర్ గారు కూడా కేంద్ర కార్యాలయానికి ఇన్ఫామ్ చేసిన తర్వాత వాళ్ళు సరే అని చెప్పి వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళు డిస్మాండిల్ చేసే ముందు కూడా పార్టీ ఆఫీస్ మేనేజర్ కేంద్ర కార్యాలయానికి ఇన్ఫామ్ చేసిన తర్వాత మాత్రమే అది జరిగింది. దయచేసి కార్యకర్తలను నాయకులను ఈ విషయాన్ని అర్థం చేసుకోమని నేను కూడా కోరుతూ, వాళ్ళని బాధపడవలసినటువంటి అవసరం లేదని వారందరికీ కూడా విన్నవిస్తూ ఈ రెండు విషయాల్ని మీకు మీ ద్వారా అందరికీ తెలియచేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సమాచారం ఇచ్చుంటారు కదా, అసలు ఏం జరుగుతుంది సార్ పార్టీ కార్యాలయం?
పార్టీ కార్యాలయానికి సంబంధించి నాకు తెలిసి దానికి టెంపరీ అప్రూవల్ అయితే ఉంది, టెంపరీ అప్రూవల్ ఉంది. కొన్ని డీవియేషన్స్ మీద కూడా నోటీస్ ఇచ్చారు. అది కేంద్ర కార్యాలయం వాళ్ళు పర్సూ చేస్తున్నారు. వాళ్ళు కోర్టు ద్వారా, వాళ్ళు న్యాయస్థానం ద్వారా వ్యవహారానికి సంబంధించి ముందుకు వెళ్తూ ఉన్నారు. దానికి సంబంధించి
అంటే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో కానీ జగన్ గారితో కానీ మీకు ఎంతో అవినాభావ సంబంధం ఉంది. మరి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మీరు రాజీనామా చేశారటువంటి వాదన వినిపిస్తుంది.
అదే నేను చెప్పేది కూడా అదే. నేను ముప్పై రెండు సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్తూ ఉన్నాను. ఇది పూర్తిగా నా వ్యక్తిగత కారణాలు అని చెప్పాము. ఇది ఎవరి మీద కోపంతోనో ఎవరి మీద ప్రేమతోనో చేసేది కాదు. నా వ్యక్తిగతంగా ముప్పై రెండు సంవత్సరాలు రాజకీయాల్లో ప్రజలందరూ కూడా చాలా బాగా ఆదరించారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ప్రజలందరి దీవెనలతో గెలుపు ఓటములకు అతీతంగా నేను ప్రజలకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. నేను నేను అదే మీకు ఇందాక కూడా మీకు తెలియచెప్పింది. పూర్తిగా ఇది నా వ్యక్తిగత కారణాలతో, వ్యక్తిగతంగా నాకున్న కొన్ని బాధ్యతల రీత్యా నేను
సార్, అంటే ఇది
కొంతకాలం నేను విరామం తీసుకోవాలని అనుకోవటం అనేది నా వ్యక్తిగతం పూర్తిగా. ఇది ఎవరు కారణం కాదు. నేను ఎవరి మీద అసంతృప్తితోనో ఎవరి మీద నేను దీంతో నేను ఇది చెయ్యట్లేదు
మిమ్మల్ని నమ్ముకున్న నాయకులు
అనుకుంటానని నేను జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాను. నేను నేను ఇప్పుడు నాకున్న వ్యక్తిగత కారణాలతో నేను జిల్లా అధ్యక్ష పదవిని చేయలేకపోతున్నానని నేను ఆయన దృష్టిలో పెట్టాను. నేను వాళ్ళతో అందుబాటులో ఉన్న నాయకుల్ని, కార్యకర్తల్ని కూడా రమ్మని నేను చెప్పి పిలిచాను. ఎందుకంటే ముఖ్యంగా పార్టీ ఆఫీస్ సంబంధించి ఒక అపోహ, ఇది పై దృష్టిలో లేకుండా జరిగిందనే ఒక అపోహ వాళ్ళల్లో ఉంది. అది కాదు, జరిగింది ఇది పైన నాయకత్వం దృష్టిలో పెట్టే ఇదంతా జరిగింది తప్ప ఇది ఇప్పటికిప్పుడు జరిగింది కాదు. అంత మూర్ఖత్వంగా ఆలోచించవలసినటువంటి అవసరం వారం రోజులకే రాజీనామా చేసిన తర్వాత వారం రోజులకే పార్టీ ఆఫీస్ అంత మూర్ఖత్వంగా ఎవరైనా ఉంటారని కూడా నేను అనుకోను. దీనికి సంబంధించి
భవిష్యత్ కార్యాచరణ ఏంటి సార్?
ఇప్పుడు నాకు ప్రణాళికలు, కార్యాచరణలు, భవిష్యత్ దీని గురించి నాకు అసలు ఆలోచనే లేదు. నేను ఇప్పుడు పూర్తిగా కొంతకాలం నేను నా వ్యక్తిగత బాధ్యతల మీద దీని మీద నేను దృష్టి పెట్టుకోవాలి తప్ప, ఇమ్మీడియట్ అదే చెప్పాను నేను మీకు, నేను ఏదో ఆలోచనతోనో ఏదో ప్రణాళికతోనో నేను ఇది చేసే కార్యక్రమం కాదు. పూర్తిగా ఇది నా వ్యక్తిగతంగా, నా వ్యక్తిగత బాధ్యతలు, వ్యక్తిగత కారణాలతో నేను ఇది చేస్తూ ఉన్నా తప్ప నాకు ఎవరి మీద ఎటువంటి వేరే విధమైనటువంటి అభిప్రాయం కానీ ఏదీ లేదు దీని మీద.
విరామం శాశ్వత.
అని కొంతకాలం.
ఏదన్నా ఉంటే నేను మీకు చెప్తాను తప్పకుండా. నేను ఈరోజు కూడా ప్రత్యేకంగా నేను మీ ముందుకు వచ్చి చెప్పేది, నేను నా మనసులో నేను చెప్పే విషయాలన్నీ కూడా చాలా ఓపెన్గానే చెప్తా ఉన్నాను కదా. దీనికి ఎవరినో కారణం చేయి చూపించి ఇంకేటి ఇంకొకరిని ఏదో నిందించి అటువంటి పనులు అటువంటిది ఏమీ లేదు. పూర్తిగా నా వ్యక్తిగతం. నాకు ఈ కొంతమంది అడుగుతా ఉన్నారు కింద ఇదేదో ఓటమికి సం- నాకు ఓటమిలోంచి గెలుపులోకి వచ్చిన వాడిని. ఆరు సార్లు పోటీ చేశాను, మూడు సార్లు గెలిచాను ప్రజలందరి ఆశీర్వాదాలతో. ప్రజల నిర్ణయం ఖచ్చితంగా ఎవరికైనా శిరోధార్యం. వాళ్ళు ఇచ్చిన ఆ నిర్ణయాన్ని ఎవరైనా శిరస వహించాల్సిందే, గౌరవించాల్సిందే. ఆ గౌరవం ప్రజల పట్ల నాకు ఎప్పుడు ఉంటుంది. ప్రజల రుణం తీర్చుకోవటానికి ఎప్పుడు నేను సిద్ధంగానే ఉంటాను. ఒక ప్రజాప్రతినిధిగా కావచ్చు, ఒక రాజకీయ నాయకుడిగా కావచ్చు, ఒక వ్యక్తిగా కావచ్చు. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే ఏలూరు ప్రజలు నన్ను వారు ఎంతో ప్రేమగా వారు ఆశీర్వదించినటువంటి. రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేది సహజం, దానికి సంబంధించి. ఎందుకంటే ఓటమిలోంచి వచ్చిన వాళ్ళకి అది అంతగా ఏమీ బాధించదు.
సార్, రా సూచనలు ఏమన్నా?
ఇప్పుడు ఒకటి ఇందాక నేను మా నాయకులకు కూడా అదే చెప్పాను, వ్యవస్థలో ఒకళ్ళు లేకపోతే ఆ వ్యవస్థ ఆగిపోతుందనేది ఎక్కడా ఉండదు, ఏ వ్యవస్థ అయినా. అది ఒకళ్ళని మించి ఇప్పుడు వ్యవస్థలో నేను నాయకుడిగా ఉన్నాను అంటే నేనొక్కడనే గొప్పవాడినని కాదు, ప్రజల ఆశీర్వాదం, దేవుడి ఆశీర్వాదంతో అవకాశం నాకు వచ్చింది. అవకాశం నాకు వచ్చినంత మాత్రాన నేను ఒక్కడనే దానికి అర్హుడినని కాదు. నన్ను మించిన వాళ్ళు, నాకన్నా సమర్థులు, నాకన్నా అర్హులు చాలామంది ఉంటారు. ఏ వ్యవస్థ ఏ ఒక్క వ్యక్తి లేకపోవటం వల్ల ఆగిపోతుందంటే నేను అంత నేను దాన్ని నమ్మను. ఎస్. పెద్దవాడైతే యుఎస్లోనే సెటిల్ అయిపోతానని చెప్తా ఉన్నాడు. రెండో వాడు ఇంకా ఇరవై రెండు సంవత్సరాలు బీబీఏ కంప్లీట్ చేసుకుని ఇప్పుడు ఎంబీఏలో జాయిన్ అవటానికి ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. ఇది చాలా ఇది గత ఎన్నికల్లో నాతో పాటు నామినేషన్లో ఏదో పిల్లలు కాబట్టి మొట్టమొదటిసారి ఉత్సాహంగా వచ్చారు. కానీ ఇది నేనైతే వాళ్ళని రేపొద్దున్న ఏమిటనేది నేను చెప్పలేను. నా వ్యక్తిగతంగా అయితే పిల్లల్ని రాజకీయాల్లో ప్రోత్సహించేటువంటి ఉద్దేశం అయితే నాకు లేదు.
అంటే జనాలు మీ మీ చూపు జ- జనసేన వైపు అంటున్నారు సార్, అది ఎంతవరకు వాస్తవం?
తర్వాత నేను క్లియర్, ఎవరి ఆలోచనలు వాళ్ళకుంటే నేనేమి దాన్ని ఎవరు ఏమి అనుకోకూడదని నేను ఎలా అనుకుంటాను? నేనేమి స్పష్టమైనటువంటి ఒక ఆలోచనతో కానీ ప్రణాళికతో కానీ నేనేమి చేయట్లేదు. నా ముందు ఇప్పుడు నేను ఉన్నదంతా క్లియర్. ఏదన్నా ఉన్నా ఓపెన్గా నేను మీకు చెప్తాను. ఒకవేళ అలాంటి ఆలోచన ఏమన్నా చేస్తే తప్పకుండా చెప్తాను నేను.
ప్రస్తుతం నాకు అటువంటి ఆలోచన కానీ, నాకు భవిష్యత్తు ప్రణాళికతో కానీ నేను ఏమీ చేయట్లేదు. ఇందులో ఎవరి ప్రమేయము లేదు. ఇంకో విషయం మీరు అడగకుండానికి నాకు ఎవరు నేను నాతో సంప్రదింపులు అటువంటివి కూడా ఏమీ లేవు. అటువంటి ఆ స్థాయిలో ఇంకా మేము అసలు ఇది పూర్తిగా మళ్ళీ పదే పదే చెప్తున్నాను, నేను ఎవరి మీద కోపంతోనో ఎవరి మీద అసంతృప్తితోనో ఏది జరుగు ఇది పూర్తిగా నా వ్యక్తిగతం, పూర్తిగా నా వ్యక్తిగతం.
సార్ మీతో
కొన్నాళ్ళ పాటు నేను ఈ రాజకీయాలకు దీనికి కొంత తీసుకుని వ్యక్తిగత బాధ్యతలను పూర్తి చేసుకోవాల్సిన అవసరం నాకు ఉందని ఆ విషయం మీ ద్వారా ఎటువంటి అపోహలు చూశారు కదా. నిన్న నేను కొంత దూరంగా ఉన్నందుకే పార్టీ ఆఫీస్ విషయంలో చాలా అపోహలు ఇవన్నీ కూడా వచ్చినారు. అవన్నీ మీ ద్వారా క్లియర్ చేయటానికి
సార్ కాగడా గుర్తు నుండి మీతో ప్రయాణం చేసిన వాళ్ళు ఉన్నారు, మిమ్మల్నే నమ్ముకుని. సో ఇప్పుడు మీరు రాజీనామా చేశారు, మరి
అంటే నేను అదే చెప్పాను. నేను వ్యక్తిగా అందరికీ అందు నేను ఎక్కడికి ఏలూరు ఇది నా సొంత ఇల్లు, ఇది నా సొంత ఊరు. నేను ఎక్కడికి వెళ్ళను, ఎవరికైనా ఫోన్లో అందుబాటులో ఉంటాను. వ్యక్తిగా మీ కార్యకర్తల రుణం కూడా నేను తీర్చుకోలేను. ఇది నా ఒక్కడి గొప్పతనం కాదు కదా. ఈ స్థాయికి వచ్చానంటే ఇందులో ఎంతోమంది ఇటువంటి నాయకులు కార్యకర్తల త్యాగాలు ఎన్నో ఉంటాయి. వాళ్ళందరినీ ఎప్పుడు నేను వాళ్ళందరికీ అందుబాటులోనే ఉంటాను. నేను క్రియాశీలక రాజకీయాలకి దూరం అయిపోయానని నేనేం చెప్పలేదు కదా. క్రియాశీలక రాజకీయాలకి దూరం అయ్యి ప్రజలు నన్ను నా కోసం ఇన్నిసార్లు నన్ను ఎమ్మెల్యేని చేసి ఈ స్థాయిలో కూర్చోబెట్టిన ప్రజలకు సంబంధించి ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా నా రుణం తీర్చుకోవటానికి నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను.